లెబనాన్పై ఇజ్రాయెల్ ఏ క్షణానైనా విరుచుకుపడే అవకాశం ఉందన్న వార్తల నేపథ్యంలో బీరుట్లోని భారత రాయబార కార్యాలయం అప్రమత్తమైంది. లెబనాన్లో ఉంటున్న భారతీయులు జాగ్రత్తగా ఉండాలని అడ్వైజరీ జారీ చేసింది. కార్యాలయ ఈమెయిల్ ఐడి, ఫోన్ నంబర్లను సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసింది. రెండు రోజుల క్రితం ఇజ్రాయెల్లోని మజదల్ షెమ్స్ పైకి హెజ్బుల్లా రాకెట్లు ప్రయోగించడంతో పన్నెండు మంది మృతి చెందారు. దీంతో గాజా వరకే పరిమితమైన యుద్ధం లెబనాన్కు పాకుతుందా అనే చర్చ జరుగుతోంది.
ఇప్పటి వరకు గాజాకు పరిమితమైన యుద్ధం ఇప్పుడు లెబనాన్కు పాకనుందన్న భయం పశ్చిమాసియాను వణికిస్తోంది. ఇజ్రాయెల్పై హెజ్బొల్లా దాడి చేయడమే ఇందుకు కారణం. ప్రతిస్పందనగా లెబనాన్పై ఏ క్షణమైనా ఇజ్రాయెల్ దాడి చేయొచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో భారత్ అప్రమత్తమైంది. లెబనాన్లో ఉంటోన్న భారతీయులు జాగ్రత్తగా ఉండాలని, బీరుట్లోని రాయబార కార్యాలయంతో టచ్లో ఉండాలని పేర్కొంటూ తాజాగా అడ్వైజరీ జారీ చేసింది. ఈ ప్రాంతంలో తాజాగా నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా లెబనాన్లోని లెబనాన్కు ప్రయాణించాలనుకునే భారతీయులు జాగ్రత్తగా ఉండాలని బీరుట్లోని భారత రాయబార కార్యాలయం ఎక్స్లో పోస్ట్ చేసింది. తమ కార్యాలయంతో టచ్లో ఉండాలంటూ ఈమెయిల్ ఐడి, ఫోన్ నంబర్లను వెల్లడించింది. మరోవైపు ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో బీరుట్ ఎయిర్పోర్టుకు రాకపోకలు సాగించే పలు విమానాలు రద్దు కావడం, మరికొన్ని ఆలస్యంగా నడుస్తున్నట్లు తెలిసింది. మరోవైపు ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో దక్షిణ లెబనాన్లో ఇద్దరు మృతి చెందారు. ఓ చిన్నారి సహా ముగ్గురు గాయపడ్డారు. ఈ మేరకు లెబనాన్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మీడియా పేర్కొంది. ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దుకు సమీపంలో ఈ దాడి జరిగిందని తెలిపింది. ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారని వెల్లడించింది. హెజ్బొల్లా మౌలిక వసతుల లక్ష్యంగా దాడులు చేశారని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది.